భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మీకోసం మేమున్నాం 144వ వారాంతపు అన్నదాన కార్యక్రమాన్ని వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిర్వహించారు. క్రీస్తు శేషులు చింతలపూడి వెంకటేశ్వర్లు డ్రాయింగ్ మాస్టర్ జ్ఞాపకార్థం శిష్యురాలు ఇర్ప వెంకటరమణ దంపతులు, భావన దంపతులు, భార్గవి 200 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇర్ఫా భార్గవి మాట్లాడుతూ మాస్టర్ జ్ఞాపకార్థం ఈ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ అవకాశం ఇచ్చిన మీకోసం మేమున్నాం సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఆదివారం సంతకు వచ్చే ఆదివాసీ గిరిజనుల కడుపు నింపుటకు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమని, గిరిజనులు 40 కిలోమీటర్ల దూరం నుండి సంతకు వచ్చి అన్నదానంలో ఒక్క పూట కడుపు నింపుకొని వెళ్తారని తెలుసుకొని చాలా సంతోషించామని, అన్నదానానికి మించిన గొప్ప దానం లేదని ఈ సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నీలి ప్రకాష్, అన్నదాతలు ఇర్ఫారాజు, వెంకటరమణ, వారి కుమార్తెలు భావన, భార్గవి, మర్ల ప్రసాద్, అంబోజీ, సతీష్, మీకోసం మేమున్నాం సభ్యులు పాల్గొన్నారు.
టీంకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చింతలపూడి వెంకటేశ్వర్లు గారి వర్ధంతి సందర్భంగా మీకోసం మేమున్నామనే టీం ద్వారా మేము ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని జరిపించాము.
ప్రతి ఆదివారం అన్నదానం చేస్తున్నాం. మరి గత 144 వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం మా సంకల్పంతో మొదలుపెట్టాం. మరి ఈరోజు 144వ వారం రిటైర్డ్ మాస్టర్ గారు శ్రీ చింతలపూడి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి శిష్యురాలైన వెంకటరమణమ్మ గారు, అదేవిధంగా ఇరప రాజు గారు, వారి కుటుంబ సభ్యులు భార్గవి, భావన వీరందరూ కలిసి మనకు వితరణ చేయడంతో ఈరోజు ఒక 200 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి మనం ఆదివారం సంతకు వచ్చే జనాలకి అర్ధాకలితో వెళ్తున్నారని గమనించి పేదవారి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. మిత్రులందరూ కూడా ముందుకు వచ్చి మన శుభకార్యాలు కానీ మన ఇంట్లో జరిగే ప్రతి కార్యాన్ని ఈ పేదవారితో పంచుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని, అదేవిధంగా ఇంతటి మహాజ్ఞానం జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడు ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.